శ్రీ బగళాముఖి పరాంబికాయే నమో నమః. సమస్త భక్తకోటికి సాదర నమస్కారం. ఈరోజు రాత్రి చంద్రగ్రహణం సంభవించే సందర్భంగా శ్రీ బగళాముఖి అమ్మవారి ఆలయంలో ఈరోజు మధ్యాహ్నం 1 గంట దగ్గర నుండి మరి రేపు ఉదయం 8 గంటల వరకు కూడా అమ్మవారి దర్శనం ఉండదు. ఎందుకంటే ఆ గ్రహణానికి ముందుగా 10 గంటల సమయం అమ్మవారికి తలుపులు వేయడం జరుగుతుంది. అలాగే తెల్లవారుజామున అమ్మవారికి శుద్ధి స్నానం, అలాగే ఈ సంప్రోక్షణ ఇవన్నీ కార్యక్రమాలు జరిపిన తర్వాత 8 గంటల తర్వాత మరి అమ్మవారి యొక్క దర్శనం లభిస్తుంది. కాబట్టి భక్తులు యావన్ మంది కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని, ఎందుకంటే ఆదివారం కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సెలవు రోజని అమ్మవారి దర్శనానికి విరివిగా విచ్చేస్తుంటారు. ఇది ప్రసార మాధ్యమాల్లో అన్ని రకాలుగా మేము ముందుగా తెలియపరిచాం. అయినా సరే మరొక మారు మనందరికీ కూడా జ్ఞాపకం చేస్తున్నాం. కాబట్టి ఈరోజు మధ్యాహ్నం 1 గంట దగ్గర నుంచి రేపు ఉదయం 8 గంటల వరకు కూడా అమ్మవారి దర్శనానికి రావద్దని మరొక మాట అందరికీ కూడా తెలియపరుస్తున్నాం. పునర్దర్శనం సోమవారం ఉదయం 8 గంటల తర్వాత. సర్వే జనాః సుఖినో భవంతు.